హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. మనము మాత్రకు సంబంధించి ఇంతకుముందు వీడియోలలో ఇన్వర్షన్ మెథడ్ మరియు క్రామర్ రూల్ అనే గురించి తెలుసుకున్నాము. ఇలా లీనియర్ ఈక్వేషన్ ఇచ్చినప్పుడు అవి రెండు మెథడ్లతో పాటు గౌస్ జోర్డాన్ పద్ధతి, గౌస్ జోర్డాన్ పద్ధతిలో కనుక్కోవచ్చు మనము ఎక్స్వైజెడ్ వాల్యూస్. మామూలుగా అయితే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయితేనేమో ఈ వీటిని ఈక్వేషన్స్ అనుకొని వన్ టూ త్రీ అనుకొని ఎక్స్వైజెడ్ వాల్యూస్ మామూలుగా మనము సాల్వ్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? మాత్రలకు సంబంధించి మాత్రమే ఈ మూడు పద్ధతులు వాడడం జరుగుతుంది. ఓకేనా? ఇలా ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మొత్తము ఈ ఎక్స్వైజెడ్ కోఎఫిషియంట్స్ మరియు స్థిర స్థిరమాత్రిక కలిపి ముందు రాసుకోవాలన్నమాట. కలిపి ముందు రాసుకోవాలి. ఏంటది ఇప్పుడు X coefficients, Y Z coefficients మరియు స్థిర పదాలు కలిపి రాసుకోవాలన్నమాట. ఏముంది ఇక్కడ? Three four five eighteen eighteen two minus one eight thirteen five minus two seven twenty. ఈ విధంగా ఉందన్నమాట. ఈ విధంగా ఉంది. మనము ఈ యొక్క గౌస్ జోర్డాన్ పద్ధతిలో ఏం చేస్తామంటే ఆర్ వన్ గివ్స్, ఇది R one R two R three, ఇది C one C two C three C four. Okay, అంటే ఇవి రోస్, ఇవి కాలమ్స్. అయితే వాటి ప్లేస్లో మనము మామూలుగా లీనియర్ ఈక్వేషన్ సాల్వ్ చేసినప్పుడు కనుక ఒకటో ఈక్వేషన్ని రెండుతో గుణించి తర్వాత మైనస్ మూడుతో మూడు తీసివేయడము, అలా అంటే మూడో ఈక్వేషన్ తీసివేయడం అలా రాస్తాం కదా. అదే స్టెప్. కాకపోతే ఏంటంటే ఇదేమో ఏ రోకి ఆ రో మారుతుంది, ఏ కాలంకి ఆ కాలం మారుతుంది. మనం ఏది రిప్రజెంట్ చేస్తే అది మారుతుంది. దీన్ని మనము సర్వమాత్రిక అని చెప్పుకోవచ్చు అనమాట. సర్వ మాత్రిక అంటే అన్ని కలిపి ఉండేదన్నమాట సర్వమాత్రిక. ఓకేనమ్మా. నెక్స్ట్ దీంట్లో ఇది ఆర్ వన్ కదా, దీని నుంచి ఆర్ వన్ గివ్స్ గివ్స్ అంటే దీనికి ఇస్తున్నాము, ఏమి ఇస్తున్నామయ్యా అంటే R one minus R two, R one minus R two. ఓకేనా? అంటే ఈ ప్లేస్ ఒక్కటే మారిద్ది అనమాట. ఆర్ వన్ అంటే ఫస్ట్ రో ఒకటే మారిద్ది. ఆర్ వన్ లో నుంచి ఆర్ టూ తీసేస్తే మూడులో నుంచి రెండు పోతే ఒకటి, నాలుగులో నుంచి మైనస్ ఒకటి పోతే ఐదు. ఓకేనమ్మా. ఐదులో నుంచి ఎనిమిది పోతే మైనస్ మూడు, పద్దెనిమిదిలో నుంచి పదమూడు పోతే ఐదు. ఓకేనా? ఐదు. రిమైనింగ్ మొత్తం మనము ఎట్లా ఉంటే అలానే రాసుకుంటాము. సింగిల్ స్టెప్లోనే ఏదైనా మారేది కనుక్కున్నట్టయితే మార్చుకోవచ్చు మనము, లేదా ఇలానే రాసుకుంటాము.
ఓకే, are one అనేది ఈ రకంగా మారినప్పుడు మాత్రిక రూపం ఇలా ఉన్నదన్నమాట. నెక్స్ట్ మనం ఏం చేయొచ్చు అంటే R two gives R two minus two R one, R three place లో R three minus five R one, five R one అంటే ఫస్ట్ are టూలో are two place లోకి వచ్చేసి ఆర్ టూలో నుంచి టూ are one తీసేయాలి. నెక్స్ట్ are three place లోకి వచ్చి ఆర్ త్రీలో నుంచి ఫైవ్ are one తీసివేయాలన్నమాట. Are two gives అంటే are two place లోకి వస్తుంది అది. ఫస్ట్ the are one అనేది మారలేదు, ఓకేనమ్మా, అదే ఉంది. నెక్స్ట్ are two place లోకి ఏం రావాలంటే R two minus two R one, R two minus two R one. R two అంటే ఏది? ఇది. ఈ దీనిలో నుంచి మనం ఏం చేయాలంటే two R one, R one రెండుతో గుణించి తీసివేయాలన్నమాట. రెండు ఒకటిలో రెండు అంటే రెండులో నుంచి రెండు పోతే zero. Next minus one minus ఐదు రెండు పది అంటే మైనస్ పదకొండు. ఓకేనమ్మా, ఆర్ వన్ అంటే టెన్ ఎక్కడ వచ్చింది. నెక్స్ట్ ఎనిమిది మైనస్, ఇక్కడ ఆల్రెడీ మైనస్ ఉంది, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయింది, మూడు రెండు ఆరు, ఎనిమిది ఆరు పద్నాలుగు. నెక్స్ట్ పదమూడు మైనస్ పదమూడు మైనస్ రెండు ఐదులు పది అంటే మూడు, పదమూడు మైనస్ పది అంటే మూడు. నెక్స్ట్ వచ్చి ఆర్ త్రీ ప్లేస్ లో ఏం రాయొచ్చు? R three gives R three minus R five R one అంటే ఆర్ త్రీ అంటే ఐదు, five minus five R one అంటే ఫైవ్ అంటే zero, five minus five R one five, okay zero. ఇక్కడ మైనస్ టూ మైనస్ టూ మళ్ళీ మైనస్ చేయాలి అంటే మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? మైనస్ అవుతుంది, ఎందుకని కూడుతున్నాం కాబట్టి. మైనస్ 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 రెండు మైనస్ ఇందులో ఐదు ఐదులు ఇరవై ఐదు, ఇరవై ఐదు రెండు ఇరవై ఏడు, ఇరవై ఏడు. ఇలా చేస్తూ మనం దీన్ని ఏ రూపంలో తీసుకురావాలయ్యా అంటే one zero zero alpha, zero one zero beta, zero zero one gamma ఈ రూపంలోకి తీసుకొచ్చినట్లయితే ఆల్ఫా బీటా గామా అనేయే X Y Z values, X Y Z values. ఓకేనమ్మా, ఆల్ఫా బీటా గామా ఇలా అంటే కొన్ని సమ్ ఎలిమెంట్స్ మిగలాలి ఇక్కడ. అంటే అవి జీరో మిగిలినా ఎప్పుడైనా ఒకసారి జీరో మిగలవచ్చు, ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఎక్స్ వాల్యూ జీరో అయితే ఇక్కడ జీరో ఉండిద్ది. కానీ మనకు రావాల్సింది ఏంటంటే ఎక్కడ యూనిట్ మాత్రిక రావాలి, ఇక్కడ యూనిట్ మాత్రిక రావాలి. నెక్స్ట్ రిమైనింగ్ మిగిలింది ఏదో అదే X Y Z values. R three అంటే సెవెన్, Seven minus five into R one minus five into R వన్లో మైనస్ త్రీ ఉంది, మైనస్ త్రీ ఉంది అంటే ప్లస్ పదిహేను, పదిహేను అంటే ఎంత వస్తుంది ఇక్కడ? ఇరవై రెండు, ఇరవై రెండు. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? ఇరవై మైనస్ మైనస్ ఓకే ఇరవై minus R five into R one, ఐదు ఐదులు ఇరవై ఐదు అంటే మైనస్ ఐదు, మైనస్ ఐదు. నెక్స్ట్ దీనిలో నుంచి మనకి ఎక్కడ మనకి ఒకటి రావాలి, ఇక్కడ మనకు ఒకటి రావాలంటే దీన్ని మనం ఫైవ్తో గుణిస్తే యాభై ఐదు అవుతుంది, దీన్ని మనం రెండుతో గుణిస్తే యాభై నాలుగు అవుతుంది, మిగిలేది ఒకటే, మిగిలేది ఒకటే. ఓకేనామా? కాబట్టి దానికోసం ఏం చేయాలంటే R two gives R two ప్లేస్లో ఏం రాద్దాము అంటే minus five R two minus into five R two అంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ యాభై ఐదు అవుతుంది, ఇది మైనస్ యాభై నాలుగు ఒకటి కోసం అన్నమాట. ఓకేనా? Plus plus two R three, two R three. మరి ఆర్ టూనే మారుస్తున్నాం కాబట్టి ఆర్ వన్ అలానే ఉంటుంది, ఒకటి ఐదు మైనస్ మూడు ఐదు. దీని ప్లేస్ లో దీన్ని గుణించితే సున్నా వస్తుంది, దీని గురించి జీరో వస్తుంది కాబట్టి మనకి ఏం ప్రాబ్లం లేదు కాబట్టి జీరో. ఇక్కడ ఇప్పుడే చెప్పుకున్నాము మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ యాభై ఐదు, ఇది యాభై నాలుగు కాబట్టి ఒకటి. నెక్స్ట్ ఇక్కడ పద్నాలుగు ఇంటూ ఐదు అంటే పదహైదు యాభై నాలుగు ఐదు ఇరవై మైనస్ డెబ్బై minus five into R two కాబట్టి మైనస్ డెబ్బై ప్లస్ ప్లస్ ఇది టూ are three అంటే ఇరవై రెండు ఇంటూ రెండు నలభై నాలుగు, మళ్ళీ నలభై నాలుగు అంటే ఆరు ఆరులో నుంచి నాలుగు పోతే రెండు ఇరవై ఆరు మైనస్ ఇరవై ఆరు. నెక్స్ట్ పోతే ఇది మైనస్ పదిహేను, ఐదు మూడు పదిహేను, ఇక్కడ ప్లస్ అంటే ఆల్రెడీ మారదు కాబట్టి ఇక్కడ మైనస్ ఉంది, రెండు ఐదులు పది, మైనస్ పది అంటే మైనస్ ఇరవై ఐదు, మైనస్ ఇరవై ఐదు. ఓకేనమ్మా? అంటే ఆర్ టూ అది. ఆర్ త్రీని ఏమైనా మారుస్తున్నామంటే మారట్లేదు కాబట్టి అలానే వస్తుంది. సున్నా మైనస్ ఇరవై ఏడు ఇరవై రెండు మైనస్ ఐదు మైనస్ ఐదు. నెక్స్ట్ are one ప్లేస్లో మనం ఏం చేసుకోవచ్చు అంటే R one minus five R two, five R two, ఎందుకంటే మనకి ఇక్కడ జీరో అవుతుంది అనమాట. ఆర్ వన్లో నుంచి మైనస్ ఫైవ్ are two తీసేస్తే ఇక్కడ జీరో వస్తుంది అనమాట. ఇదే ఓకేగా. Next R three gives R three gives R three plus twenty seven R two. Okay కదా, ఇది జీరో అవుతుంది. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి? ఆర్ వన్ ప్లేస్ లో మారుతుంది, ఆర్ త్రీ ప్లేస్ లో మారుతుంది, ఆర్ టూ అలానే ఉంటుంది అనమాట. ఆర్ వన్ ప్లేస్ లో ఏం మారుతుంది? R one minus five R two. R one one ఇక్కడ ఉంది, minus five into R two అంటే zero, one minus zero one. Next ఇది five minus five into R two అంటే five, zero. Next minus three minus, ఇక్కడ మనకి మైనస్ త్రీ ఉంది, minus five into R two, minus into minus plus five into R two. R two అంటే ఇది ఐదు ఇరవైలో వంద, ఆరు ఐదులు ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, మూడు పోతే నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఏడు. నెక్స్ట్ ఇక్కడ five minus five minus minus into minus plus, ఇది ఇక్కడ minus into minus plus five into R two అంటే ఐదు ఐదు ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు, రెండు కలిపితే నూట ముప్పై, నూట ముప్పై. ఇక్కడ one zero one twenty seven one thirty. Next R టూని ఏమైనా మార్చామా అంటే మారవాల, కాబట్టి zero one minus twenty six minus twenty five. Next R త్రీని మారుతున్నాం. ఎలా? R three gives R three plus twenty seven R two. ఇక్కడ zero plus twenty seven into R two అంటే ఇక్కడ కూడా జీరో కాబట్టి జీరో మారదు. నెక్స్ట్ ఇక్కడ ఆర్ త్రీ ప్లస్ అంటే minus twenty seven plus twenty seven R two అంటే ట్వంటీ సెవెన్ జీరో. నెక్స్ట్ ఇక్కడ ఆర్ త్రీ అంటే twenty two plus twenty seven R two, ఇది ట్వంటీ సెవెన్ అంటే twenty seven R two. Okay, minus ఇరవై ఆరు ఇంటూ ట్వంటీ సెవెన్, ఇది ఏడు వందల రెండు అమ్మ, ఇరవై రెండు పోతే ఆరు వందల ఎనభై ఉంటుంది, ఆరు వందల ఎనభై, ఆరు వందల ఎనభై మైనస్ మైనస్ ఆరు వందల ఎనభై. నెక్స్ట్ ఇది ఫైవ్ మైనస్ ఫైవ్ ప్లస్ ఇరవై ఏడు into R two minus five ప్లస్ అంటే మళ్ళీ ఇది మైనస్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ దానికి ఐదు కూడదాం సరిపోయింది. ఇరవై ఏడు ఇంటూ ఇరవై ఐదు, ఇరవై ఏడు ఇంటూ ఇరవై ఐదు ఆరు వందల డెబ్బై ఐదు, ఐదు కూడితే ఆరు వందల ఎనభై, మైనసే అది కూడా మైనస్ ఆరు వందల ఎనభై. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఏం కావాలా? ఇక్కడ వన్ అయింది, ఇక్కడ వన్ అయింది, ఇక్కడ వన్ కావాలి, ఇక్కడ వన్ కావాలి, ఇక్కడ జీరో, ఇక్కడ జీరో, ఇక్కడ జీరో. నెక్స్ట్ ఇవి రెండు కూడా మనకి జీరోలు అవ్వాలన్నమాట, జీరోలు అవ్వాలి. ఓకే, దానికోసం ఒక స్టెప్ ఏంటంటే ఆర్ త్రీ ఒక్కటి మారుద్దాము. ఆర్ త్రీ ఒకటి ఎలా మారుద్దామయ్యా అంటే ఈ ఆర్ త్రీని ఆరు వందల ఎనభైతో డివైడ్ చేసినట్లయితే మనకి ఒకటి వస్తుంది, మనకి ఒకటి వస్తుంది. R three gives R three divided by అంటే కింద బై వేయాలి, మైనస్ ఆరు వందల ఎనభై, మైనస్ ఆరు వందల ఎనభైతో మనము భాగించినట్లయితే ఇక్కడ ఒకటి వస్తుంది అన్నమాట, ఇక్కడ ఒకటి వస్తుంది. ఓకే కదా, ఈ రెండు మారట్లేదమ్మా, నెక్స్ట్ స్టెప్ లో చేసుకుందాము. ఈ రెండు అంటే ఇక్కడ ప్లేస్ తక్కువ ఉందని ఈ రెండు మారట్లేదు, ఇది ఒక్కటే మారుతుంది. ఏం మారుతుంది? ఆర్ త్రీ బై మైనస్ ఆరు వందల ఎనభై. ఈ రెండు చోట్ల కూడా మైనస్ మైనస్ కొట్టుకుపోతే ఒక్కొక్కటి ఒకటి ఒకటి వస్తాయి అన్నమాట. అంటే కింద ఒక్కటే వేస్తున్నాను, జీరో జీరో ఒకటి ఒకటి, అంటే ఇవి రెండు మరియు ఇది కలిపి మనకి ఇక్కడ రెండో దాంట్లో లెక్క అనమాట. నెక్స్ట్ స్టెప్ ఏమొచ్చింది? One zero one twenty seven one thirty zero one minus two six minus twenty five zero zero one one వచ్చింది అనమాట. జీరో జీరో వన్ వన్ వచ్చింది. ఇది గీత కోసం పైనుంచి ఇక్కడ ఈ మధ్యలోది ఆర్ త్రీ గివ్స్ అనే కాడ మారింది అనమాట. Okay, R one gives R one minus నూట ఇరవై ఏడు ఇంటూ నూట ఇరవై ఏడు into R three R three R త్రీలో ఏముంది? ఒకటి ఉంది కాబట్టి ఇది ఇంటూ ఇది నూట ఇరవై ఏడు అయితే అట్లా అన్నమాట ఆర్ త్రీ. ఓకేనా? నెక్స్ట్ are two gives, ఇది మార్చాల్సిన పనిలే మనకు, జీరో జీరో వన్ వచ్చింది కదా. R two gives R two plus twenty six R three, twenty six R three. ఎందుకని ఇరవై ఆరు ఇంటూ ఒకటి ఇరవై ఆరు అయితే మైనస్ ప్లస్ కొట్టుడు పోతే ఇక్కడ జీరో మిగిలింది కాబట్టి. ఓకేనమ్మా? అయితే ఆర్ త్రీ మార్చాల్సిన అవసరం లేదు కాబట్టి అలానే ఉందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే are three are one place లో ఏం చేస్తున్నాము? R one minus twenty seven into R three. ఫస్ట్ది ఒకటి minus one twenty seven into zero, ఇక్కడ జీరో ఉందిగా మారదు కాబట్టి ఒకటి. ఓకే, రెండో దాంట్లో జీరో ఉంది, మైనస్ ఇది కూడా జీరో ఇంటూ జీరో కాబట్టి ఏమి మారదు. Next one twenty seven minus ఇది వన్ ట్వంటీ సెవెన్ అంటే జీరో.
Next one thirty minus one twenty seven. Okay కదా, మైనస్ ఏ వచ్చింది. వన్ థర్టీ మైనస్ వన్ అంటే త్రీ వస్తుంది ఇక్కడ, త్రీ. ఓకేనా అమ్మా? Are two అంటే first R two plus twenty six R three. Twenty six R three అంటే జీరో, ఫస్ట్ ఎలిమెంట్ జీరో కాబట్టి ఇక్కడ జీరో ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. నెక్స్ట్ are టూలో నెక్స్ట్ వచ్చేసి వన్, ఇది one plus one plus twenty six into R three అంటే జీరో కాబట్టి one. Next minus twenty six, ఇక్కడ minus twenty six plus twenty six into R three, R three అంటే వన్ కాబట్టి ట్వంటీ సిక్స్. మరి minus twenty six plus twenty six zero, ఇక్కడ ఏమవుతుంది మనకి జీరో. ఓకేనా? Next minus twenty five minus twenty five minus twenty five plus twenty six R three అంటే ఇంటూ వన్ కాబట్టి ట్వంటీ సిక్స్, ట్వంటీ సిక్స్ అంటే వన్ వన్. ఓకేనా? నెక్స్ట్ ఏమన్నా మనకి ఆర్ త్రీ ఏమన్నా మారిందా? మారలా, మార్చలేదు. మనం ఆర్ వన్ మార్చాం, ఆర్ టూ మార్చాం, ఆర్ త్రీ అలానే ఉంది కాబట్టి జీరో జీరో వన్ వన్. మరి ఇది మనకి ఎలా వచ్చింది? ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇక్కడ దాకా యూనిట్ మ్యాట్రిక్స్ వచ్చిందా ఇక్కడ దాకా? ఓకే, రిమైనింగ్ ఇది ఆల్ఫా బీటా గామా లాగా వచ్చినాయి కదా. ఇది ఎక్స్, ఇది వై, ఇది జెడ్. మరి దీన్ని బట్టి మనం ఏం చెప్పుకోవచ్చు? X is equal to three, Y is equal to one, Z is equal to one, Z is equal to one. Okay కదా. ఇందులో ఒకసారి మనం ప్రతిక్షేపిద్దాము. మూడు మూడు తొమ్మిది, ఓకే, ప్లస్ నాలుగు ప్లస్ ఐదు సరిపోయిందిగా. పదమూడు ఐదు పద్దెనిమిది ఇది ఈక్వల్ టు పద్దెనిమిది సరిపోయిందిగా. ఓకే, అంటే మాత్రికలన్నింటిలోకెల్లా మాత్రికలకు సంబంధించి కొంచెం కొంచెం హార్డ్ ఉందయ్యా ఏదయ్యా అంటే గౌస్ జోర్డాన్ పద్ధతే హార్డ్ ఏదయ్యా అంటే. ఎందుకయ్యా అంటే ఈ మనము ఒకట్లు సున్నాలు అంటే వన్స్ జీరోస్ ఏర్పరిచేటప్పుడు ఈ రోస్ కాలమ్స్ కనుక సరిగా తీసుకోలేకపోతే అది ఏమైతే అంటే మళ్ళీ ఇక్కడ వచ్చిన స్టెప్లోనే కిందకి వేరే నంబర్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. అలాంటి అవరోధాలు ఏర్పడేటటువంటి ప్రాబ్లం ఇది. అర్థం చేసుకొని కరెక్ట్గా మేజర్ చేయగలిగితే కరెక్ట్గా వస్తుంది. కొంచెం అటు ఇటు అయితే మాత్రం మళ్ళీ జీరో ప్లేస్లో వేరే నెంబరు రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చూసి చేసుకోవాలి.
ఓకేనా? మరి ఇది గౌస్ జోర్డాన్ పద్ధతి. దీంతో మాత్రికలలో ఉన్నటువంటి మూడు పద్ధతులు అన్ని కాన్సెప్ట్లు చెప్పుకోవడం జరిగింది. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.